నిర్ణయం తీసుకుని అది అమలు చెయ్యండి అని చెప్పినటువంటి ఇష్యూస్లో తప్పించి అవి ఒక 30-40% ఉంటాయి.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
మిగతా 60% కూడా వీళ్ళ నిర్ణయాలే ఉంటాయి.
హ్మ్.
అయితే హోంశాఖ ఇట్లాంటి వాటిలో కొంచెం ఎక్కువ జోక్యం ఉండొచ్చు, మిగతా వాటిలో స్వేచ్ఛ ఉంటుంది.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
కాకపోతే పథకాల పరంగా వాటిని ప్రోత్సహించడం అనేటువంటి జరుగుతుంది.
హ్మ్.
ఆ ముక్క కూడా చెప్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి టైం లేదన్న మంత్రి డెసిషన్ ఒకటి తీసుకుని దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనుకున్నప్పుడు మన కోనేరు రంగారావు గారి ప్రతిపాదన తీసుకొచ్చారు, దీన్ని అమలు చేయబోతున్నాం ఎట్లెట్లా అని చెప్పేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఆ మంత్రిని కూడా తనతో పాటు ఎంగేజ్ చేసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ అట్లా ఉండదు, అది తేడా.
హ్మ్. హ్మ్. ఆ జాగ్రత్తలయితే తీసుకుంటున్నారు బాబు గారిప్పుడు.
అది
అది రిపీట్ అవ్వకుండా. స్పీకర్ పదవి విషయం ఎందుకంటే ఓకే. మంత్రులు ఇందాక మీరన్నట్టు ఇంకోటి ఇస్తారా లేదా? లేదంటే ఎమ్మెల్సీ కోటా వచ్చింది ఇస్తారా లేదా? సెకండ్. స్పీకర్ పదవి అయితే ఇవ్వాలి. కానీ స్పీకర్ పదవికి సంబంధించి ఒక చరిత్ర ఉంది ఆంధ్రప్రదేశ్‌లో. ఎవరైనా ఒకసారి స్పీకర్ అయితే వాళ్ళ రాజకీయ కెరీర్ ఇంక అంతటితో క్లోజ్ అవుతది. గతంలో ఇప్పుడు మొన్న వరకు తమ్మినేని సీతారాం ఆయన ఓడిపోయారు. అంతకుముందు ఆయనైతే ఏకంగా పాపం ఆయన చనిపోయారనుకోండి.
కోడెల
అది వేరే విషయం. అంటే అలాగా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. కాకపోతే బావుంటది పదవైతే ప్రోటోకాల్ మంచి హడావిడి ఉంటది. దానికోసం ఇష్టపడతారు చాలా మంది.
అట్లా అనుకోవడానికి ఏం లేదు. యనమల రామకృష్ణుడు హ్యాపీగానే ఉన్నారు కదా,
హ్మ్. అంటే రాజకీయాలకు దూరం అవుతుందని నేననేది.
ఎందుకు తర్వాత ఆయన మంత్రిగా కూడా చేశారు మళ్ళీ యనమల రామకృష్ణుడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటిది ఏమి ఉండదు.
హ్మ్.
నాదెండ్ల మనోహర్ ఇప్పుడు మంత్రి అవ్వాలా, స్పీకర్గానే కదా ఆయన చేసింది.
హ్మ్. హ్మ్. గ్యాప్.